రాజు గురించి అయితే మాట్లాడాలి కాబట్టి బాబి ఇచ్చేద్దాం ఎలా ఉంది రీసౌండ్ ఉందా గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజు ఎట్లున్నాడు నచ్చింది కదా మీరు చూసిన దాంట్లో డూపులు లేవు డూప్లికేట్ లేవు ఒరిజినల్ బాలయ్య బాబు గుర్రం గుర్రం ఎక్కింది ఆయనే నడిపింది ఆయనే గ్యాలప్పించింది ఆయనే యుద్ధానికి వచ్చేది కూడా ఆయనే ఒరిజినల్ షార్ట్స్ అన్ని మీరు చూసిని సో థ్యాంక్ యూ తమనన్నా మళ్ళీ ఈసారి వాళ్ళ గట్టిగా నన్ను అన్న అంటున్నావు నాకైనా పెద్దవాడు నువ్వు నీకన్నా నేను పెద్దవాడలా సరే అయితే మన తర్వాత మాట్లాడుకుంటాం డే సర్టిఫికేట్లు పాస్పోర్ట్లు తర్వాత చెక్ చేద్దాం సో ఎప్పటి నుంచో మీరు పేషెంట్స్గా వెయిట్ చేయటం థ్యాంక్ యూ సో మచ్ ఇంత క్వాలిటీ ఇవ్వటానికి ఏదో రెగ్యులర్ సినిమా లాగా మేము ఎవరూ చూడలేదు నేనైనా నాగవంశీ గారైనా మొదటి నుంచి ఈ సినిమా అనుకున్న దగ్గర నుంచి ఇప్పటిదాకా బాలయ్య గారు చేస్తున్న సినిమాలు ఏంటి ఆయన ఫిల్మోగ్రఫీ ఏంటి ఆయన సృష్టిస్తున్న రికార్డ్స్ ఇవన్నీ చూస్తూ దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు చూడని బాలాయిబాబుని అంటే మీరు చూస్తున్నప్పుడు ఇన్స్టాంట్గా మీ వైబ్రేషన్ చూస్తున్నాను ఇది మా పెన్ను పెట్టిన దగ్గర నుంచి మా థాట్ లెవెల్లోనే ఉంది కొత్త బాలకృష్ణ గారిని చూపించాలి బీసీ సెంటర్లో ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ తెలుసు అలానే అన్స్టాపబుల్ తర్వాత ఈ మల్టీప్లెక్స్ ఆడియన్స్ కానీ న్యూ ఏజ్ ఆడియన్స్ కానీ చిన్న పిల్లలు పబ్బుల్లో బాలాయిబాబు పేరు చెప్పకుండా క్లోజ్ చేయటాలు లేవు సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని గట్టి మాస్ ఫిల్మ్ ఏబిసి సెంటర్లో ఇచ్చే మాస్ ఫిల్మ్ తీయాలని ఆలోచనతో మోటివ్తో స్టార్ట్ చేసాం అదే రిఫ్లెక్ట్ అవుతుంది ఇది మీరు చూసింది చాలా చాలా సింపుల్ తమ్ముళ్ళు వేరే లెవెల్ ఉంటుంది అంటే వేరే లెవెల్ నేను నిన్న తమను మేము చూస్తున్నప్పుడు అదే అనుకున్నాం స్పీకర్లలో నీ మీద నా మీద కేసేస్తారు అలా ఉంటుంది ఈ సినిమా అని సో ఇంత బాగా రావటానికి ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటాయి ఇది టూ ఇయర్లీ మాట్లాడడానికి నా టీం గురించి టెక్నీషియన్స్ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలేబాబు గారి థ్యాంక్ యూ సో మచ్ మీరు ఇచ్చిన ఫ్రీడమ్ మీరు డైరెక్టర్ నమ్మే నమ్మకం వల్లే అచీవ్ చేయగలుగుతున్నాం లేకపోతే ఇలాంటి రిస్క్ షార్ట్స్ మేము అసలు ప్లాన్ చేయలేం గుర్రం మీద పక్కనున్న ఫైటర్స్తో పాటు ప్యార్లల్గా ముందు వరుసలో వస్తూ ఆయన ధైర్యంగా ఎన్ని టైక్లు చేసిన బాలయబాబు గారికి థ్యాంక్ యూ సో మచ్ యుద్ధం ఎలా ఉంటుందో ప్రాపర్గా చూడబోతున్నారు సో పేరు పేరున అందరికీ థ్యాంక్ యూ సో మచ్ నా ఫస్ట్ ఆఫ్ ఆల్ టీం నుంచి చెప్తే మెయిన్గా చెప్పాల్సింది మా విజయ్ కార్తిక్ కన్నన్ ప్రతిసారి నేను ఇంకా బెస్ట్ ఇవ్వాలి ఏదో ఇవ్వాలిరా ఎక్కడో చిన్నదేదో నాకు సరిపోవట్లేదు ఆకలి ఆ ఆకలి తీర్చడానికి వచ్చాడు విజయ్ కార్తిక్ కన్నన్ జైలర్ తర్వాత మళ్ళీ చేశాడు థ్యాంక్ యూ సో మచ్ అలానే యుగంధర్ గారు సీజీలన్నీ దగ్గరుండి ఇప్పటిదాకా మాతోనే ఉన్నారు సో పేరు పేరున నా టీం అందరికీ వినీత్ ముందు నుంచి ఇది బాగా రావటం నువ్వు కూడా వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ సో మిగతా వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ చాలా ఫంక్షన్లు ఉంటాయి చాలా పండుగలు ఉంటాయి యుద్ధం గట్టిగా ఉండబోతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ బాబీ గారు మీరు పర్మిషన్ ఇస్తే నేను త్వరగా వెళ్ళాలి సింహం అక్కడ వేటలో ఉంది అక్కడి నుంచి పర్మిషన్ అడిగి వచ్చాను త్వరగా వెళ్ళాలి సింహాన్ని అంత ఈజీగా ఫ్రీగా వదలకూడదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ బాబీ గారు యుద్ధం ఆల్రెడీ మొదలు పెట్టేశారు టీజర్ తోనే సో మరి ఇక మీడియాతో